T20 world కప్లో ఈసారి టైటిల్ ఫేవరెట్ ఆస్ట్రేలియా చెత్త ఆట తీరుతో సూపర్ 8లోనే ఇంటిదారి పట్టింది. భారత్పై ఓడిపోయినా అనూహ్యంగా ఆఫ్ఘనిస్తాన్ చేతిలో కూడా పరాజయం పాలవడం ఆసీస్ను ఘోరంగా దెబ్బతీసింది. అంచనాలు పెట్టుకున్న ఆ జట్టు స్టార్ ప్లేయర్స్ ఎవ్వరూ కూడా రాణించలేకపోయారు. అయితే వీటి గురించి మాట్లాడకుండా షెడ్యూలింగ్ బాగాలేదని ఆసీస్ క్రికెటర్లు ఆక్రోశం వెళ్లగక్కుతున్నారు. తమ దేశ మీడియా కథనాలను ఫాలో అవుతూ నిర్వాహకులు సరిగ్గా ఏర్పాట్లు చేయలేదంటూ విమర్శిస్తున్నారు. తాజాగా ఆసీస్ పేసర్ Mitchell Starc పనికిమాలిన వ్యాఖ్యలు చేశాడు. మ్యాచ్ల టైమింగ్, షెడ్యూల్ సరిగ్గా ప్లాన్ చేయలేదంటూ విమర్శించాడు. తన మ్యాచ్ల టైం దారుణంగా ఉందని, అలాగే 2 నైట్ మ్యాచ్లు, ఒక డే మ్యాచ్ ఆడామన్నాడు. మ్యాచ్ల మధ్య జర్నీకి సమయం సరిపోయిందని, సరిగ్గా సన్నద్ధం కాలేకపోయామంటూ స్టార్క్ చెప్పుకొచ్చాడు. అయితే స్టార్క్ వ్యాఖ్యలకు భారత్ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. ముందు గ్రౌండ్లో మీ ఆట సరిగా లేకుండా షెడ్యూల్ను విమర్శించడం సరికాదన్నాడు. ఇక విదేశీ లీగ్స్ పరుగుల వరద పారించే ఆసీస్ ప్లేయర్స్ సొంత జట్టులో అట్టర్ ఫ్లాప్ అవుతున్నారంటూ గుర్తు చేశారు. వీటి గురించి మాట్లాడకుండా పనికిమాలిన విమర్శలు చేయడం సరికాదంటూ హితవు పలుకుతున్నారు.